పదేళ్ల క్రితం మీరు విజయనగరంలో ఉండగా రామకోటి అనే వ్యక్తి మీకు తెలుసు కదా?
రామకోట గుర్తొచ్చాడు గుర్తొచ్చాడు. కళావుడు ఎనిమిదిలాగా నల్లగా గుమ్మటంలా ఉండేవాడు. అతను పాపం పేకాడాడు కాదు, మేము పూల్ గేమ్ ఆడుతుంటే పక్కన కూర్చుని స్కోర్ వేస్తున్నాడు ఓపిగ్గా.
ఆహా, ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారండి?
ఎక్కడ లేడు బాబు, లైఫ్ మిడిల్ డ్రాప్ చేసేసి అర్ధాంతరంగా పైకి వెళ్ళిపోయాడు.
ఆయన భార్య పిల్లలు?
భార్య అంటే గుర్తొచ్చింది, ఇస్పేటు రాణిలా కళకళలాడుతూ ఉండేది. ఆవిడ కౌంట్ అయిపోయిందనుకో.
మరి పిల్లలు?
పిల్లలు రాజమండ్రిలో సెటిల్ అయ్యారు.
రాజమండ్రిలో ఎక్కడుంటున్నారో
ఏమో తెలియదండి. రామకోటి మాత్రం దేవీ చౌక్ సెంటర్లో ఏదో బట్టల కొట్టులో పనిచేసేవాడని విన్నాను.
రామకోటి గారు పోయి చాలా కాలం అయిందండి. ఆయన మా నాన్నగారు మంచి స్నేహితులండి.
ఆయన పోయారు, అది నాకు తెలుసు అనుకోండి, కానీ ఆయన పిల్లల్ని కలుసుకోవాలి.
వాళ్ళతో మీకేం పనండి?
అది మా నాన్నగారు వాళ్ళ నాన్నగారి దగ్గర ముప్పై ఏళ్ల క్రితం సోడా కని అర్ధం అప్పు తీసుకున్నారట. ఆ బాకీ తీర్చేద్దామని.
అర్ధన అప్ప? ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే.
ఎదురుగానే ఉన్నాను కదండి, నమ్మచ్చుగా.
సరేనండి, ఇంతకీ ఆయన ఎక్కడుండేవారో చెప్పండి.
దానవాయిపేటలో చిన్న గాంధీ బొమ్మ పక్క సందులో ఉంటూ ఉండేవారండి. మరి ఇప్పుడు ఆయన పిల్లలు?
వాళ్ళు ఎప్పుడో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారండి.
ఆయనకి పిల్లలు ఎందరో చెప్పగలరా?
ఇద్దరు కొడుకులండి.
ఆహా, ఇద్దరు సొంత కొడుకులేనా?
ఒక్కద్దె కొడుకు లేడా?
గణపతి, ఆ పిల్లల పేర్లు ఏమిటో చెప్పగలరా?
ఒకడు కళ్యాణ్ అండి, ఒకడు ప ఒకడు పట్టాబండి. పట్టాభి నేను కలిసి చదువుకున్నామండి.
చూడండి మాస్టారు, ఇద్దరు పిల్లలు ఉన్నా గానీ ఒక్కోసారి ఓ పిల్లాడి మీదే తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుందంటారు. ఆ విధంగా రాంకోటి గారు ఎవరిని ఎక్కువగా చేరదీసేవారో చెప్పగలరా?
అంటే ఆ విషయం అయితే రామకోటి గారు పట్టాభి అంటేనే ఎక్కువ ఇష్టపడేవారండి. రెండో వాడు కళ్యాణ్ ఈ విషయంలోనే పట్టాభితోనూ ఒక్కోసారి నాతోనూ కూడా పోట్లాడేవాడండి.
Very good. ఇప్పుడు కళ్యాణ్ ఎక్కడుంటున్నాడో చెప్పగలరా?
వైజాగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడండి. ఆ మధ్య నా దగ్గర రెండు వందలు అప్పు తీసుకున్నాడు, తిరిగి పంపించేశాడండి. ఎంఓ ఫారం మీద ఫ్రమ్ అడ్రస్ చూశానండి.
పిల్లాన్ని చంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్టు చంటబ్బాయిని వైజాగ్లోనే ఉంచుకుని ఎన్ని ఊళ్ళు తిరిగాం.
చంటబ్బాయి ఎవరండి?
అదో కేసులండి, దాని గురించే.
ఏమిటండి?
అది ఆ చంటాబాయిని మేము సినిమా తీయబోతున్నాం, అందులో హీరోగా కళ్యాణ్ బుక్ చేద్దామని ఆ ప్రయత్నంలో.
ఏమండి ఏమండి మీరు సినిమా తీస్తున్నారండి? ఏమండి నమస్కారం అండి, నా పేరు విశ్వనాథ్ ధమ్మండి. చాలా నాటకాలు వేశానండి. ఎన్నాళ్ళుగానో ఒక్క సినిమాలో యాక్ట్ చేయాలని చాలా కోరిక ఉందండి. అయ్యా ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తాను.
అది అదే మనం తర్వాత కలుసుకుందామా?
బాబు బాబు కాదనకండి బాబు బాబు, మీరైనా చెప్పండి. నమస్కారం అండి, నమస్కారం అండి.
బాబు బాబు ఇదిగో మాకు చాలా అర్జెంట్ పని ఉంది, మనం
ఒక్క చిన్న బిట్ యాక్ట్ చేసి చూపిస్తానండి. ఒక్క చిన్న బిట్టండి, ఒక్క చిన్న బిట్టండి, చిన్న బిట్టండి.
ఆల్ రైట్. తమరు ఎప్పుడైనా గుడ్డివాడి పాత్ర వేశారా?
లేదండి, మీరు చెప్తే చేసేస్తానండి,
అలాగే. అది ఆకలితో బాధపడుతున్న గుడ్డివాడు ఎలా అడుక్కుంటాడో మీరు నటించి చూపిస్తారా?
నటిస్తానండి. బాగా ఆకలితో కదండి. అయ్యా బాబు ధర్మం చెయ్యండి బాబు, ఒక్క ఐదు రూపాయలు ధర్మం చేస్తే అజంతా హోటల్లో చికెన్ బిర్యానీ తింటాను బాబు. తండ్రి అమ్మా బాబు ధర్మం చెయ్యండి బాబు, అనాథ బతుకు బాబు, తల్లి తండ్రి లేనివాడు.
వాళ్ళేరి?
ఎవర్రా వాళ్ళు?
అదే సినిమా తీస్తానన్న వాళ్ళు.
సినిమానా నీ శార్థమా అడ్డగాడిదా? ఏ మేమంతా చచ్చామనుకుంటున్నావా? అనాథ జన్మంటే అడుక్కు తింటున్నావు. ముప్పొద్దున మూడు కుంభాలు లాగిస్తూనే ఉన్నావు కదరా.
అది కాదు నాన్న, వాళ్ళు సినిమాలో వేషం ఇస్తానంటాను, కొంచెం యాక్ట్ చేసి చూపిస్తున్నాను.
సినిమాలో వేషాలు వేసుకుంటూ అడుక్కు తింటూ బతుకు. నా కొడుకు పుట్టగానే టీవీ చూసి దడుచుకుని చచ్చాడు అనుకుంటాను.
నాన్న నాన్న.
హలో వైజాగా కోడి ఏంటి? కోడి గుడ్ల రేట్ ఎంత? వంద రూపాయి. బాగా డౌన్ అయిందయ్యా. ఫోన్ పెట్టాయి పెట్టాయి. అమ్మా హలో హలో ఆపరేటరు, అమ్మా చూడమ్మా, మధ్యలో లైన్లోకి ఎవరెవరో వచ్చేస్తున్నారు. ఇస్తారా? హలో హలో నిశ్చలారా, నేను రాజమండ్రి నుంచి అండి.
నేను నిత్యాలు మాట్లాడుతున్నాను.
అదే జేమ్స్ పాండ్. జే అబ్బా షేక్స్పియర్ కాదండి బాబు, జేమ్స్ పాండ్. జేమ్స్ కాదండి, పాండ్ రంగారావు అండి.
హలో,
మన చంటబ్బాయి ఎవరో ఈవేళ తెలిసింది.
ఏమిటి చంటబ్బ ఎవరో తెలిసిందా?
నేను వచ్చి మీతో మాట్లాడతాను. నేనే నేను ఇప్పుడేం మాట్లాడలేనండి, తర్వాత అరవలేకపోతున్నానండి బాబు. అమ్మా, అరిపించి అరిపించి మనిషి అరుగుదల శక్తిని పెంచుతున్న ఓ టెలిఫోన్ డిపార్ట్మెంటు నీకు నా అమ్మా. నువ్వా? ఇదేమిట్రా నువ్వు రాజమండ్రి దాకా వచ్చేసావు?
మా ఊరు ఇదే బాస్. మీరు అక్కడ ఊళ్ళో లేరు కదా అని నేను సెలవు పెట్టి ఈ ఊరు వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి ఓసారి డ్యూటీ చేద్దాం అనిపించి వచ్చాను బాస్.
నువ్వు నీ డ్యూటీ. నన్ను కొరుకుతావరా?
నమస్కారం ఎడిటర్ గారు.
నమస్కారం. ఎవరమ్మా?
ఈ వారం మన ఆంధ్రవిని ముఖ చిత్రం అద్భుతం. కొత్త సీరియల్ చెత్తబతుకులు నా హృదయాన్ని ఆకట్టుకుంది. ఆంధ్రవిని మా ఇంటికి రాగానే నే ముందు చదవాలంటే నే ముందు చదవాలంటూ మా వారు నేను పోట్లాడుకుంటాం.
డయానోరా టీవీ ప్రకటన మీ పత్రిక హైలైట్.
నీ పేరేమిటమ్మా?
వాగ్దేవండి. రెండేళ్ల క్రితం నావి రెండు ఉత్తరాలు మీ పత్రికలో పడ్డాయి, గుర్తులేదు?
ఆ గుర్తుంది లేకే, కేవలం ఆ ఉత్తరాల వల్లే మా పత్రిక సర్క్యులేషన్ పదివేలకు పడిపోయింది. నువ్వేనా తల్లి? ఏం కావాలి?
ఇదిగోండి.
ఏమిటది?
నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను, మచ్చుక్క ఒకటి వినిపిస్తాను వినండి. ఆకాశం రంగు నీలంగానే ఎందుకుంటుంది? ఎర్రగా ఉంటే బాగుండదు గనక. రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది? నీలంగా ఉంటే బాగుండదు గనక. మల్లె తెల్లగానే ఎందుకుంటుంది? నల్లగా ఉంటే బాగుండదు గనక.
ఈ విన్నా కూడా నేను ఎందుకు బతికే ఉన్నాను? నాకు చావు రాలేదు గనక.
చాలా బాగుందండి. ఈ వాక్యాన్ని కూడా కలుపుతాను, వీటిని మీ పత్రికలో వేయించండి.
వీటిని ఇక్కడే ఉంచుతాను. నేను ఇంకా పత్రిక నడపలేం అని గట్టిగా నిర్ణయించుకున్నాక మీ కవితలు చివరి సంచికలో వేస్తాం. అవి రిలీజ్ అయ్యేసరికి మేము ఏ ఆఫ్రికానో అండమాన్సో పారిపోతాం. ఇవి ఇక్కడే ఉంచుతానమ్మా.
Thanks అండి. పోతే
ఎవరు పోతేనమ్మా? నేనా?
ఇది కాస్త తినండి.
పోవడానికేనమ్మా?
నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి. వంట వార్పు శీర్షికలో మీరు ప్రచురించాలి. అరటిపండు లంబా లంబాని దీని పేరు పెట్టాను.
అరటిపండు లంబా లంబానా? లీటర్ బొందా బొందా అనకపోయావు. అలాగే ప్రచురిస్తానమ్మా. మళ్ళీ తినడం ఎందుకు రిస్కు, జీవితం మీద ఆశ ఉన్నవాడిని. ఇది ఇక్కడే ఉంచమ్మా.
వస్తానండి. వచ్చేసరి ఇంకొన్ని కవితలను స్వీటు తెస్తాను.
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజున సెలవు పెట్టుకుంటాను.
అబ్బే, సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి, ఆఫీసులోనే విందురు గాని. వస్తానండి.
ఎవరు?
Call me Pond, James Pond.
Pond's పౌడరా? మాకు అక్కర్లేదు.
ఎక్స్క్యూజ్ మీ, నేను పౌడర్ అమ్మేవాడిని కాను, నేరస్తుల ఎముకల్ని పౌడర్ చేసేవాడిని, ప్రైవేట్ డిటెక్టివ్ని.
ఏమండి ఇలా రండి.
ఏ paper editor?
No, I'm Pond, James Pond.
ఓహో, I'm Kalyan.
Oh, nice meeting you.
Oh
ఈ ఇల్లు మీ సొంతమా?
లేదండి, అద్దిల్లే. ఏం అలా అడిగారు?
ఆ ఏదో ఒకటి అడగాలి కదా.
కూర్చోండి.
Let's come to the point. మీకు గంగాధరం గారు తెలుసా?
ఏ గంగాధరం?
You are right, ఏ గంగాధరమే. ఆయన ఈ ఊళ్ళో పెద్ద business magnate. Devayani asbestos limited, Gangadharam textiles, Sharmishta sugars ఇలాంటి పెద్ద పెద్ద కన్సర్న్స్ కి ఆయన ఓనర్.
విన్నాను. ఏ
ఆయన నాకు అప్పగించిన పని మీద మీ దగ్గరికి వచ్చాను. ఏమిటి అలా డల్గా ఉన్నారు? వారం రోజులు బట్టి వరుసగా టీవీ చూస్తున్నారా?
లేదే, ఎందుకలా అడిగారు?
ఎంతటి ఆరోగ్యవంతులైనా సరే వారం రోజుల పాటు వరుసగా టీవీ చూశారంటే అతనిలో జీవకళ చచ్చిపోయి ప్రేతకళ బయటపడుతుందని నా గట్టి నమ్మకం.
ఇది బాగుందండి.
ఏమిటి ఇదే?
కాదు, వీరి మాటలు.
పర్వాలేదు.
పుట్టేటప్పుడు మనిషికి జీవకళ, పోయేప్పుడు అదే మనిషికి ప్రేతకళ. మధ్యలో ఈ షోకులెందుకే శశికళ, నీకు కూడా వద్దు చంద్రకళ.
పాపం,
నా బతుక్కి ఒక మరకల, నా గుండె మీద చురకల, నా జీవితం అనే పాలగిన్నె మీద ఇంత మందంగా కట్టిన తొరకల.
మీరు కూడా కదా?
కాదండి, ఇన్నేళ్లు ఆమె సాహిత్యంలో మలమలా మారిపోతూ వలవలా ఏడుస్తున్న ఆవిడికి దిక్కుమాలిన మొగుణ్ణి.
ఐసి, నాకిప్పుడు అర్థమైంది. మీలో జీవకళ చచ్చిపోవడానికి కారణం టీవీ కాదన్నమాట.
నాతో ఏదైనా పనుండి వచ్చారా?
ఎస్, మీకు పెద్ద కథ చెప్దామని వచ్చాను.
కదా?
అది మీ టైపు కథ కాదమ్మా, ఏదో చిన్న కథ.
అలాగా, మా నాన్నగారి పేరు రామకోటేనే.
మీరు ఆయన పెంపుడు కొడుకని ఆయన మీతో ఎప్పుడూ చెప్పలేదా?
లేదండి, మా అన్నయ్య నన్ను ఒక్కలాగే చూస్తున్నవారు.
ఐసి, మీ అన్నయ్య పేరు?
పట్టాభి.
ఐసి, ఏం చేస్తుంటాడు?
ఆ వారికి నాటకాలు పిచ్చి ఎక్కువ, ఏదో నాటకం అంటే ఊళ్ళు పడు తిరుగుతుంటాడు.
మీ నాన్నగారి ఫోటో ఉందా?
ఇదిగో నాన్నగారి ఫోటో పట్టరా.
అలాగే.
ఆయనకి సంబంధించిన ఇంకేమైనా గుర్తులున్నాయా?
ఆయన హోమియోపతి మందులు రాసుకునే డైరీ ఒకటి మొన్న సామాన్ సర్దుంటే దొరికింది. దేవి, నాన్నగారు డైరీ కూడా పట్టరా.
ఆ రెండు నేను తీసుకెళ్తాను. కొన్ని పాయింట్లు వెరిఫై చేసుకున్న తర్వాత తిరిగొచ్చి మిమ్మల్ని గంగాధరం గారి దగ్గర తీసుకెళ్తాను.
అలాగే వారికి
thank you.
ఏమిటో జరిగిందంతా విన్నాక ఆశగా నాకు కవిత వచ్చేస్తోందండి. జీవితం అంటే
వన్ మినిట్, దయచేసి ఒక్క నిమిషం. ఏ చెప్పుకోండి.
వీడే రామకోటి.
ఈ చేతిరాత గుర్తుపట్టగలరా?
ఇది వాడి రాతే. వాడు రాసిన ఉత్తరాలన్నీ ఇంకా నా దగ్గర భద్రంగా ఉన్నాయి. అవును, ఇవన్నీ ఎక్కడ దొరికినాయి నీకు?
కళ్యాణ్ అనే ఒక అతను ఇక్కడే ఈ ఊళ్ళోనే ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతనే మీ చంటబ్బాయిని నా ఉద్దేశం.
ఈ ఊళ్ళోనా? చూసావా అమ్మా?
ఒళ్ళో బిడ్డ నుంచుకొని ఊరంతా వెతికినట్టుంది.
మరి వాడిని తీసుకురాలేదేమయ్యా?
సార్, ఏ విషయం ఒకటికి రెండు సార్లు వెరిఫై చేయందే నేను నిర్ధారణకు రాను. మీతో సంప్రదించి మీ చంటబ్బాయిని సాయంత్రం ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను.
అలాగే, తప్పకుండా వాడే మా వాడై ఉంటాడు.
గంగాధరం గారు, మీ అబ్బాయి.
Welcome to you my son.
ఆశీర్వదించండి నాన్నగారు.
Babu,
నాన్నగారు, thank you, thank you very much. మీ కోడలు వాగ్దేవి.
God bless you. బాబు, నా చేతుల మీదుగా మీ పెళ్లి జరిపించవలసిన వాడిని ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్నందుకు సిగ్గుపడుతున్నానయ్యా.
ఇప్పటికైనా మీకు దగ్గర ఎందుకు చాలా ఆనందంగా ఉంది నాన్నగారు.
You are great my son, you are great. Friends, this is my son Kalyan. బాబు, నీ చెల్లెలు డాక్టర్ నిశ్చల.
హలో, బాగున్నావమ్మా?
హలో అన్నయ్య.
రండి, లోపలికి వెళదాం. రా బాబు.
గంగాధరం గారు అబ్బాయిని వెతికి తెచ్చినందుకు చాలా thanks అండి.
It's all right madam.
అసలు మీకు thanks ఎలా చెప్పాలో నాకు.
అబ్బాబాబా, మీరు చెప్పాల్సిన thanks అన్ని నిన్న ఫోన్లో చెప్పేశారు. ఇప్పుడు మళ్ళీ thanks చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి. చూడండి, నేను ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది మీ thanks అందుకోవడానికి కాదు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
ఇంటర్వ్యూనా? ఎందుకు?
ఎస్, మీ నుంచి కొన్ని సమాధానాలు రాబట్టి అవి నేను కోర్టులో పుటప్ చేయాలి.
ఆహా,
చూడండి, నేను అడిగే ప్రశ్నలకు జవాబులు ఈ పేపర్ మీద రాయాలి. మొదటి ప్రశ్నకు సమాధానం ఇక్కడ, రెండో సమాధానం ఇక్కడ, మూడో సమాధానం ఇక్కడ, నాలుగో సమాధానం ఇక్కడ. ఓకే, తీసుకోండి.
ఎలా రాయడం?
మీరు ఆ ప్రశ్న అడుగుతారు నాకు తెలుసు. తెచ్చా టేబుల్ తెచ్చా, ఇక్కడ రాసుకోండి.
ఎక్కడా?
రెడీయా? మొదటి ప్రశ్న, మీరు టెలిఫోన్ క్లీనింగ్ సర్వీస్లో పనిచేస్తున్నారు కదూ?
అవునండి,
రాయండి. ఈ కేసు విషయంలో మీరు ఎవరిని బాగా నమ్ముతున్నారు?
పాండురంగారావు గారిని.
తెలుసండి, అది రాయండి. ఈ కేసు కోర్టులో ఎప్పుడు తేల్చొచ్చన్నారు?
వచ్చే నెల.
రాయండి. మీకు అక్కలు ఎంతమంది అండి?
ఇద్దరు.
ఆహా, రాయండి. రాశారు కదా, ఇటు ఇవ్వండి. ఇప్పుడు మీరు ఏ ప్రశ్నలకి ఏ జవాబులు రాశారో మీ కళ్ళతో మీరే చూద్దురు కానీ. చూడండి, మీరు ప్రేమిస్తున్నారు కదూ? అవును. ఎవరిని? పాండురంగారావు గారిని. తిప్పండి. మీ పెళ్ళెప్పుడు? వచ్చే నెల. మీకెందరు పిల్లలు కావాలి? ఇద్దరు.